Nineties kids చిన్ననాటి జ్ఞాపకాలు.
తమ్ముడు, స్కూల్లో ప్రైజులు మొత్తం నీకే వచ్చినట్టున్నాయిగా.
ఏనా నాన్న, ఇంకా రెండు మూడు మిస్ అయిపోయినాయి.
సాలు తీరా వచ్చిన కాడికి అవ్వ చాలా గణియనం వచ్చినాయి. నీతో లేడవాళ్ళరా అన్ని నువ్వే పట్టుకపోతే. ఏ అవ్వ, ఏందన్నా మీరు? నువ్వేనా రానికి చెప్పేది? చిన్నప్పుడు ఒక్క ప్రైజ్ మాకు రానిత్తుండేవారా? అన్నిట్లలో నువ్వే ఫస్ట్ బాడుకో. మళ్ళీ ఇప్పుడు ఆ పోరానికి నీదు లేపుతుండు. అవ్వ, ప్రైజులు అంటే గుర్తుకొచ్చినాయి. ఈ పోరాలకి ఏం ప్రైజులు రావి? ఎందుకు రావి మన బుక్క? నీ అవ్వ, రెండు మూడు రోజులు అయితే ఆయన పెట్టిన కానీ శిలిమెత్తే అవి. మనకి ఇస్తుండే ప్రైజులు అంటే ఆ పళ్ళాలు, గిన్నెలు, గిలాసలు. అవ తిన్నప్పుడల్లా లైఫ్లో తింటే గుర్తుకొస్తుండే నాకు ఈ గేమ్లో ఈ ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, సెకండ్ ప్రైజ్ వచ్చిందని. అట్లుండాలి నీ అవ్వ ప్రైజులు అంటే ఆదికి రావాలరా. ఇవి ఎందుకురా మన బుక్క ఇవి? ఏ అవ్వ, మన రోజులే మంచిగా ఉండేరా, మళ్ళీ ఎప్పటికి రావు అవి. అవ్వ, అయిపోయింది కథ మనది. ఏ అవ్వ, నువ్వు చెప్పింది నిజమేరా. ఏ కానీ అప్పటి మన గేములు వేరు, ఈ పురాణాలకు ఆడిపించేది వేరు. ఈ అవ్వ, మనకు ఆడిపించిన గేములు ఇప్పుడు ఆడిపిస్తున్నారా? ఏ వేస్ట్.